మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ ప్రస్తుతం మనతో పాటున డాక్టర్ ప్రశాంత్ ఆంకాలజిస్ట్ సో క్యాన్సర్ గురించి మరికొన్ని విషయాలు సార్ని అడిగి తెలుసుకుందాం నమస్తే సార్ నమస్కారం అండి సార్ ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఆడవారిలో చాలా ఎక్కువగా చూస్తూ ఉన్నాము అసలు వాళ్ళకి ఎలాంటి సంబంధం లేకుండా అయ్యో నాకు అనే ఒక బారిని పడుతూ ఉన్నారు అసలు ఏంటి సార్ వీటికి అంటారు ఈ రొమ్ము క్యాన్సర్ అనేది ఇప్పుడు మహిళల్లో మన భారతదేశంలో నెంబర్ వన్ కాస్ అండి ముఖ్యంగా అర్బన్ అర్బన్ ఉమెన్లో అది నెంబర్ వన్ క్యాన్సర్ అనమాట ముఖ్యంగా దీనికి మన లైఫ్ స్టైల్ చేంజెస్ ఏ ఉన్నాయో అది ఒక రిస్క్ ఫ్యాక్టర్ అనుకోవచ్చు ఇంట్లో రొమ్ము క్యాన్సర్ ఏంటంటే కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ మన చేతుల్లో ఉంటాయి కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ మన చేతుల్లో ఉండవు అనమాట నాన్ మోడిఫైబుల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన చేతుల్లో ఉందో చెప్తాను ఏజ్ ఉమెన్ ఎక్కువ ఏజ్ ఎక్కువ అయ్యేసరికి రొమ్ము క్యాన్సర్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుందండి ఎల్డర్లీ ఉమెన్లో సో అది మంచి చేతుల్లో లేదు ఇంకోటి ఆబ్వియస్లీ ఆడవారిలోనే ఎక్కువ వస్తుంది మగవాళ్ళల్లో కూడా రావచ్చు బట్ వందలో తొంభై తొమ్మిది రొమ్ము క్యాన్సర్లో ఆడవార్లల్లోనే ఉంటుంది అదే కాకుండా ఇంకోటి జెంటిక్ హెరిడిటరీ రిస్క్ అనేది ఉంటుందండి అంటే వంశ పార పారంపరంగా కొన్ని అవలక్షణాలు ఉన్న జీమ్స్ ఏమి అవి వీళ్ళకి సంక్రమించడం జరుగుద్ది అనమాట కానీ అవి ఫైవ్ టు సెవెన్ పర్సెంటే ఉంటుంది మోర్ దెన్ తొంభై శాతం వరకు మటుకు ఈ స్పోరాడిక్ అంటారు అంటే ఈ హెరిడేటరీ కాస్ ఏమి ఉండదు స్పోరాడిక్గా వస్తాయి అనమాట ఇంకోటి ఈ మన చేతుల్లో ఉన్న ఏంటి మోడిఫైయబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటారనమాట మన చేతుల్లో ఉండేటి ఏంటంటే ఒకటి దీని గురించి అవగాహన ఉండడమే ఎక్కువ మనం రిస్క్ ఫ్యాక్టర్ తగ్గించుకోవచ్చు అండి అదే కాకుండా మంచి డైట్ తీసుకోవడము అంటే మంచి డైట్ అంటే లో ఫ్యాటీ డైట్ ఇప్పుడు ఏంటంటే ఈ జంక్ ఫుడ్ అనేది ఎక్కువ అయిందన్నమాట ప్రాసెస్డ్ ఫుడ్స్ అవి అవి తగ్గించుకోవడము ఐడియల్ బాడీ వెయిట్ మెయింటైన్ చేయడము బాడీ మాస్ ఇండెక్స్ అంటారు ఐడియల్ బాడీ వెయిట్ అంటే ఎక్సర్సైజ్ చేసుకోవడము ఇంకోటి ఇదే కాకుండా ఆల్కహాల్ స్మోకింగ్ ఇప్పుడు ఆడవాళ్ళలో కూడా ఎక్కువ అవుతుంది ఎస్పెషల్లీ అర్బన్ సెటప్లో ఈ కార్పొరేట్ కల్చర్లో వాళ్ళు దురదృష్టివశాత్తు అది ఒక రిస్ ఫ్యాక్టర్ పెంచుద్దండి దానికి దూరం ఉండడము ఇవే కాకుండా ఎర్లీ ప్రెగ్నెన్సీ అనేది కాపాడొద్దు అంటే లేట్ ప్రెగ్నెన్సీ కాకుండా ఇప్పుడు ఏంటంటే కెరీర్ ఓరియెంటెడ్ అయిపోయి ఎస్పెషలీ అర్బన్ సెంటర్స్ ముప్పై సంవత్సరాల తర్వాత ఫస్ట్ ప్రెగ్నెన్సీ అవుతుంది అంటే పాత రోజులు ఏంటంటే కొంచెం ఎర్లీగానే అయ్యేదనమాట అది ఒకటి ఫ్యాక్టర్ అండి లేట్ ప్రెగ్నెన్సీ అంటారు ఇదే కాకుండా ఇంకోటి మన చేతుల్లో ఉంది ఏంటంటే ఈ బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఉంది కదండి బ్రెస్ట్ ఫీడింగ్ అనేది రొమ్ము క్యాన్సర్ బారిన పడకుండా కాపాడొద్దు అనమాట దురదృష్ట ఇప్పుడు చాలా మంది ఆడవారు బ్రెస్ట్ ఫీడ్ చేయట్లేదు మేబీ బికాస్ ఆఫ్ రీజన్స్ ఎందుకంటే వాళ్ళు తొందరగా జాబ్ లో జాయిన్ కావాలి ఇట్లా మేబీ వన్ మంత్ కూడా చేయట్లేదు సో అది కూడా కాపాడొద్దు సో ఇవే కాకుండా ఇంకోటి మనకి స్క్రీనింగ్ ప్రొసీజర్స్ ఉంటాయనమాట నలభై సంవత్సరాల తర్వాత మ్యామోగ్రామ్ చేసుకోవడము ప్లస్ ప్రతి మహిళ బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటారు ప్రతి నెలలో ఒకరోజు రొమ్ముని పరీక్ష సొంతంగా పరీక్ష చేసుకోవడం ఇవన్నీ చేసుకోవడం వల్ల ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ తగ్గుద్ది ప్లస్ ముందుగానే కనుగొనడానికి ఛాన్సెస్ ఉంటుంది సో అయితే డైట్ గురించి చెప్పారు సార్ అంటే ఏ విధమైన డైట్ తీసుకుంటే మంచిది అంటారు హెల్తీ డైట్ అండి సింపుల్ యాజ్ సార్ ఏ అనేది ఏం లేదు హెల్తీ డైట్ మనం ఇంట్లో వండుకున్నది తినాలండి పాత రోజుల్లో మీకు గుర్తే ఉంది కదా ఎట్లా మనం ఏదన్నా ఇంట్లోనే వండుకొని హెల్తీ డైట్ తింటాం మనం అదే తీసుకోవాలి ప్రాసెస్డ్ ఫుడ్స్ బయట ఫుడ్స్ అవాయిడ్ చేసుకోవాలి మనం తీసుకునే డైట్ లో కూడా ఎక్కువ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఉండాలి ఫ్యాటీ పోషన్ తక్కుండాలన్నమాట ఎక్కువ ప్రోటీన్ పోషన్ కార్బోహైడ్రేట్స్ ఫ్యాట్స్ కొంచెము అంటే కంట్రోల్డ్ గా బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి అంటే మొత్తం అవాయిడ్ చేయడం కాదు ఏదన్న అవుట్ సైడ్ ఫుడ్ ప్రాసెస్డ్ ఫుడ్స్ అవాయిడ్ చేసుకోవడమే మెయిన్ రిస్పెక్ట్ తగ్గిస్తుంది అంటే మరి వీరు ముందుగానే గుర్తించాలంటే లక్షణాలు ఎలా ఉంటాయి సార్ ముందుగానే అమ్మ ఫస్ట్ మనకి ఎట్లా తెలుస్తుంది అంటే చిన్న గడ్డలాగా కందితి అంటారు కదా కణి లాగా తెలుస్తుంది అండి ఫస్ట్ దురదృష్టవసత ఏంటంటే ప్రజల్లో ఒక అపోహ ఉందనమాట క్యాన్సర్ గడ్డ అంటేనే నొప్పి ఉంటుంది అని ఒక అపోహ ఉంది ఈ బ్రెస్ట్ క్యాన్సర్లో ఫస్ట్ స్టేజ్లో ఎప్పుడైతే కనరో అది అస్సలు పెయిన్ ఉండదండి అందరూ అదే పొరపాటు చేస్తారు వాళ్ళకి చేతికి తగులుతుంది వాళ్ళు తెలుసుకుంటారు కానీ నొప్పి లేదు కదా అది క్యాన్సర్ ఉండదేమో అనుకుంటారు అది పెద్ద అపోహ ముఖ్యంగా నేను ఇప్పుడు చెప్పదలుచుకుంది ఏంటంటే అంటే నొ ఫస్ట్ సెకండ్ స్టేజ్లో నొప్పి అనేది ఉండదండి ఏకంతైనా ఏకంతైనా గా వాళ్ళు డాక్టర్ని సంప్రదించాలి సో ఫస్ట్ ఏంటంటే అందుకే బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోవాలి అని చెప్తాం అంటే ఏంటంటే ప్రతి మహిళ ఎవరైతే పీరియడ్స్ ఉన్నాయో పీరియడ్స్ ఆగిపోయాక ఒక రోజు అనుకొని అయ్యాక పీరియడ్స్ రోజుల్లో కాకుండా అయ్యాక ఒక నెలలో ఒక రోజు మటుకు చేసుకోవాలండి పోస్ట్ మెనపాజల్ అంటే ఎవరికైతే పీరియడ్స్ ఆగిపోయింటే వాళ్ళు నెలలో ఒక రోజు అనుకొని ఆ రోజు చేసుకోవాలి అంటే వాళ్ళ రొమ్ముని వాళ్ళు నీటే పరీక్ష చేసుకోవాలి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ స్పెండ్ చేయాలి అది చాలా యాప్స్ ఉన్నాయి డీటెయిల్గా ఎట్లా చేసుకోవాలి ఏంటి అనేది అదొకటి ఇంకోటి ఏంటంటే నలభై సంవత్సరాలు దాటిన తర్వాత మహిళలు మ్యామోగ్రామ్ అనేది ఒక టెస్ట్ చేసుకోవాలి అది అది ఇప్పుడు చాలా హాస్పిటల్స్లో కామన్గా అందుబాటులో ఉంటుంది అది సింపుల్ ఎక్స్రే టెస్ట్ అండి దానికి ఎక్స్ ఎక్స్రే ఎక్స్పోజర్ కూడా చాలా తక్కువే ఉంటుంది కనీసం మూడు నుంచి ఐదు సంవత్సరాలకు ఒక్కసారి అన్న నలభై సంవత్సరాలు దాటాక మహిళలు చేసుకోవాలండి దానివల్ల ఏంటంటే ఇది చాలా చిన్నగా ఉన్నప్పుడే మనం డిటెక్ట్ చేయడానికి చేతికి తగలకుండా దానికన్నా చిన్న దీంట్లోనే మనము డిటెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది సో ఈ అవగాహన అనేది ప్రజల్లో ఉండాలండి ఓకే సరే అయితే ఈ మధ్య కాలంలో నేను విన్నది ఏంటంటే టెన్షన్ వల్ల కూడా ఇది వచ్చే అవకాశం ఉంది అని సో అయితే అదేమన్నా కారణం ఉంటుందా సార్ టెన్షన్ వల్ల అంటే డైరెక్ట్ గా అయితే అదైతే కారణం ఉండదండి బట్ ఓవరాల్ ఏంటంటే అదర్ ఫ్యాక్టర్స్ అనమాట ఇప్పుడు చాలా మంది కెరీర్ ఓరియంటెడ్ ఈ రోజుల్లో టెన్షన్ లేనిది అనేది ఎవరికి చాలా రేర్ అండి ప్రతి ఒక్కరికి ఏదో విధంగా టెన్షన్ అనేది ఉంటది ఒకటి ఆ మనం ఏంటంటే ఎంత పీస్ఫుల్ గా ఉంటే అది కూడా మనకి ఓవరాల్ గా బెనిఫిట్ అవుద్ది అంటారు అదేగానే టెన్షన్ వల్ల క్యాన్సర్ పెరుగుద్ది అనేది అయితే డైరెక్ట్ కాల్స్ అయితే మనం చెప్పలేము అండి ఓకే సార్ అయితే ఇది ఈ గడ్డలాగా కాకుండా కంతిలాగా కాకుండా ఇంకేమన్నా ఇతర లక్షణాలు చూడొచ్చాము ఇయే కాకుండా కొందరికి ఏంటంటే ఆ నిప్పుల నుంచి రక్తం రావడము కొందరికి అంటే రక్తం వస్తే క్యాన్సర్ అని కా కాదని కొన్ని ఫస్ట్ స్టేజ్ లో కూడా రావచ్చు అంటే వేరే కారణాల చేత కూడా బ్లడ్ రావచ్చు డక్టెక్టేషియా అని క్యాన్సర్ కాదు బట్ కొందరికి దీని వల్ల రావచ్చు కొందరికైతే నిప్పుల్ ఏరియాలో కొంచెం దురదలాగా రియాక్షన్ అంటే అలర్జీ రియాక్షన్ ఎట్టు అది కూడా పేజెట్స్ డిసీజ్ అనేది ఒక రకమైన రొమ్ము క్యాన్సర్ అండి వాళ్ళు ఆ విధంగా ప్రెజెంట్ అవుతారు ఇలాగా ఇట్లాగే కాకుండా కొందరు ఏంటంటే చంఖలో గెడ్డల్లా కూడా లింఫ్ నోట్స్ అంటారు అట్లా కూడా ప్రజెంట్ అవుతారు అండి రొమ్ము అయితే నార్మల్గానే ఉంటుంది బట్ సంఖలో గ్లాన్స్లో ఈ ఏ ఉన్నాయో ఈ లింఫ్ నోట్స్ అనేది పాల్పబుల్ ఉంటాయి దాంతో కూడా ప్రజెంట్ అవుతారు కొందరైతే బ్రెస్ట్ లో ఓవరాల్ గడ్డలాగా ఉండదు కానీ ఒక ఇన్ఫెక్షన్ వచ్చినట్టు ఒక రకమైన క్యాన్సర్ ఇన్ఫ్లమేటరీ బ్రెస్ట్ క్యాన్సర్ అంటారు అంటే రొమ్ము అంతా ఎర్రగా అయిపోవడము ఒక ఇన్ఫెక్షన్ లాగా వచ్చినట్టు అవ్వడము అట్లా కూడా ఉంటది అంటే డైరెక్ట్ గడ్డలాగా కాకుండా రొమ్ము రొమ్ము చేంజెస్ రావడము ఇది ఇట్లా కూడా ప్రెసెంట్ అవుతారు అన్నారు సో వీళ్ళు అంటే వాళ్ళ వంశంలో ఎవరికైనా ఉంటే ముందుగా వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమి ఉంటాయి చాలా చాలా మంచి క్వశ్చన్ అడిగారండి ఒకటి ఫ్యామిలీ హిస్టరీ ఉంది అనుకోండి సపోజ్ ఎవరైనా మదర్ కానీ గ్రాండ్ మదర్ కానీ ఎవరికన్నా రొమ్ము క్యాన్సర్ ఉండండి వాళ్ళు ఏజ్ స్టేజ్లో ఇట్లాగా వాళ్ళు కొందరికి ఏంటంటే ఒక సైన్ ఏంటంటే వాళ్ళు చాలా ఎర్లీగానే రొమ్ము క్యాన్సర్ బారిన పడతారండి మామూలుగా రొమ్ము క్యాన్సర్ అనేది ఏజ్ పెద్ద ఏజ్ వాళ్ళలో కనిపిస్తుంది బట్ థర్టీ ఇయర్స్ అప్పుడు ఫార్టీ ఇయర్స్ అప్పుడు ఎర్లీ ఏజ్లోనే వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ ఉందనుకోండి వాళ్ళు ఒక సింపుల్ బ్లడ్ టెస్ట్ చేస్తారండి బ్రాకా జీన్ అనేది చేస్తారు దానివల్ల డిటెక్ట్ చేసుకోవచ్చు ఒకవేళ వాళ్ళకి కానీ ఆ మ్యూటేషన్ ఉంది వాళ్ళు రిస్క్లో ఏంటంటే వాళ్ళు నేను ఇందాక ఒక మ్యామోగ్రామ్ అని అన్నా కదండి అదే నలభై సంవత్సరాలు దాటి వాళ్ళు కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేసుకోవాలండి ముప్పై సంవత్సరాల నుంచే చేసుకోవాలి బ్రష్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ ప్రాపర్గా చేసుకోవాలి సో ఈ జా ఓవరాల్ నేను ఇందాక రిస్క్ ఫ్యాక్టర్స్ అనేది చెప్పాను కదా అవి వాళ్ళు తగ్గించుకోవాలండి ఐడియల్ బాడీ వెయిట్ మెయింటైన్ చేయడము స్మోకింగ్ వాటిని దూరంగా ఉండరు అవి ఇందాక చెప్పినటువంటి వాళ్ళు ఫాలో కావాలి ఓకే సార్ చక్కటి ఇన్ఫర్మేషన్ అందించినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్